సోమవార పూజ విధానం. సోమవార పూజను భగవాన్ శివుడుకు అంకితం చేయడం ద్వారా ఆరోగ్యం, శాంతి, ఐశ్వర్యం కలుగుతాయని నమ్మకం. భక్తితో పూజ నిర్వహించడం ద్వారా శివుని ఆశీర్వాదం పొందవచ్చు. ఇక్కడ సోమవార పూజను ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ వివరించాను. ఒకటి. పూజకు ముందుగా చేయాల్సిన ఏర్పాట్లు. ఉదయం తొందరగా లేచి స్నానం చేయాలి. పూజ స్థలాన్ని శుభ్రంగా ఊడ్చి క్లీన్ చేయాలి. పూజా మండపంలో శివలింగం లేదా శివుని ఫోటో ప్రతిష్ఠించాలి. తెల్లటి లేదా లైట్ కలర్ బట్టలు ధరించాలి. శివుని పూజకు తెలుపు శుభంగా భావిస్తారు. రెండు. అవసరమైన వస్తువులు. శివలింగం లేదా శివుని ప్రతిమ చిత్రం, పాలు, తేనె, పెరుగు, నెయ్యి, చక్కెర, పంచామృతం, బిల్వదళాలు, మూడు పట్టాలతో ఉండే ఆకులు, తెల్లని పుష్పాలు, గంధం, చందనం, ధూపం మరియు కర్పూరం, దీపం, నూనె లేదా ఘృతోదకంతో, పండ్లు మరియు కొబ్బరికాయ, విభూతి, పసుపు. మూడు. పూజ విధానం. అభిషేకం, పవిత్ర స్నానం. మొదటగా శివలింగానికి నీళ్లు అర్పించాలి. తరువాత పంచామృతంతో పాలు, తేనె, పెరుగు, నెయ్యి, చక్కెర అభిషేకం చేయాలి. అభిషేకం చేస్తూ ఓం నమః శివాయ మంత్రాన్ని జపించాలి. చివరిగా శివలింగాన్ని నీటితో శుభ్రం చేయాలి. అలంకారం. శివలింగానికి గంధం మరియు విభూతి పట్టాలి. బిల్వదళాలు మరియు తెల్లని పుష్పాలతో అలంకరించాలి. దీపారాధన. దీపం, ధూపం వెలిగించాలి. ఓం నమః శివాయ మంత్రాన్ని ఉచ్చరిస్తూ శివునికి దీపం మరియు ధూపాన్ని ప్రదక్షిణ చేయాలి. నైవేద్యం. పండ్లు, కొబ్బరికాయ మరియు మిఠాయిలను శివునికి నైవేద్యంగా సమర్పించాలి. మంత్రం మరియు స్తోత్రం పఠనము. శివ మంత్రాలను పఠించాలి. ఓం నమః శివాయ నూట ఎనిమిది సార్లు. మహామృత్యుంజయ మంత్రం, శివాష్టకం లేదా శివ తాండవ స్తోత్రం. హారతి. కర్పూరంతో హారతి ఇవ్వాలి. శివుని కీర్తన చేస్తూ హారతి సమర్పించాలి. ప్రదక్షిణ మరియు నమస్కారం. శివలింగాన్ని మూడుసార్లు ప్రదక్షిణ చేయాలి. చివరిగా శివునికి ప్రణామం చేయాలి. నాలుగు. ఉపవాసం ఐచ్ఛికం. సోమవార ఉపవాసం పాటించాలనుకుంటే పండ్లు, పాలు మరియు తేలికపాటి ఆహారం తీసుకోవాలి. ఉపవాసాన్ని సాయంత్రం సమయంలో తేలికపాటి ఆహారం తీసుకుని ముగించాలి. ఐదు. ముగింపు. ప్రసాదాన్ని కుటుంబ సభ్యులకు పంచాలి. కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చొని శివుని ధ్యానం చేయాలి. శివుని ఆశీర్వాదాన్ని పొందడానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పాలి. ఈ విధంగా సోమవార పూజను భక్తితో చేస్తే భగవాన్ శివుడు ఆరోగ్యం, శాంతి మరియు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు.